శ్రీ ప్రత్యంగిరీ దేవ్యై నమః. ఈ పూజ నవకృత్యాదేవత పూజ. ఈ పూజని ఎందుకు చేస్తారు అనేటటువంటి విషయాన్ని మీకు ఇంకొక వీడియోలో చెప్తాను. కానీ ముందు మీకు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా తెలుసుకోవాల్సింది, ప్రత్యంగిరీ దేవి మాత అనగానే పరమంత్ర భక్షిని, పరమంత్ర ప్రయోగిని అనేటటువంటి ఆలోచనతో చాలామంది కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలియచేసేది ఏంటి అంటే, ప్రత్యంగిరీ దేవి తాంత్రిక కృత్యాదేవత పూజా ప్రక్రియ 1 నుంచి 12 సార్లు నిర్వహించేటటువంటి ప్రాసెస్ ఉంటుంది. దానికి ఆయా సమయాలను బట్టి ఆయా విధమైనటువంటి కొన్ని తిథులలో, కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అనంటే తాంత్రికము అనంటేనే చాలా విశేషమైనటువంటి విశిష్టతతో కూడి ఉన్నటువంటిది. ఫస్ట్ పూజ ఏంటి అని అంటే, మీకు నార్మల్గా ఉండేటటువంటి పూజా విధానాన్ని నిర్వహించడం జరిగిద్ది. అది గణపతి పూజ, పుణ్యవాచనం, నవగ్రహ పూజ, అభిషేకము, హోమము అటువంటి అవి నిర్వహించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొన్ని నెగటివ్ శక్తి ఏదైతే ఉంటుందో, అది శరీరానికి సంబంధించిన నెగటివ్ శక్తి కావచ్చు, ఇంటికి సంబంధించిన నెగటివ్ శక్తి కావచ్చు, దాన్ని ఒక పరిగణనలోకి తీసుకోవడం జరిగిద్ది. ఆ తీసుకున్న తర్వాత సాధన అనేటటువంటిది చేయడం జరిగింది. పలానా వ్యక్తి పూజ నేను చేయబోయేటటువంటి సమయంలో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సాధన చేసినప్పుడే ఆ వ్యక్తికి ఏ కృత్య దేవతలని ప్రయోగించితే ఇతను పరిపూర్ణమైనటువంటి ప్రత్యంగిరీదేవి మాత పర్యవేక్షణలో ఉంటాడు అనేటటువంటి ఒక అంచనాకి రావడం జరిగిద్ది. ఆ అంచనాకు వచ్చిన తర్వాత అప్పుడు 64 కృత్యంలో ఏ ఏ కృత్యని ఉపయోగించి ఇతనికి ప్రత్యంగిరీదేవి మాత యొక్క అనుగ్రత ప్రసాదించాలి, ఇతనికి ప్రత్యంగిరీదేవి మాత యొక్క శక్తి, పాజిటివ్ శక్తిని అతనికి ఎలా శరీరానికి ప్రవేశించేటట్టుగా చేయాలి, అతని శరీర శక్తికి ఎలా కనెక్ట్ చేయాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా సాధనలో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రెండవసారి అతను కృత్యదేవతల యొక్క పూజా ప్రక్రియని నిర్వహించడం జరిగింది. కృత్యదేవతల యొక్క పూజా ప్రక్రియను నిర్వహించిన తర్వాత మరలా ఇంకొక స్టెప్ తీసుకుంటాడు సాధనలో. ఏంటి అని అంటే, కృత్యదేవతలని ఇప్పుడు ఆరాధించడం జరిగింది. ఈ కృత్యదేవతలని ఏ ఏ రోజుల్లో ప్రవేశించేటట్టుగా ప్రయోగ పెట్టాలి ప్రయోగం చేయాలి. ఆ ప్రయోగం చేసేటప్పుడు అతనిలో ఉన్నటువంటి నెగటివ్ శక్తి ఏదైతే ఉందో అది ఎంత ఉంది, ఎంత శక్తిలో ఉంది అనేటటువంటి ఒక అంచనాకి రావాలి. ఆ అంచనాకి వచ్చిన తర్వాత పాజిటివ్ శక్తిలో ఉన్నటువంటి కృత్య దేవతల యొక్క ప్రయోగ శక్తిని పూర్తిగా విడుదల చేయవచ్చా, లేదు కొద్దిగా కొద్దిగా విడుదల చేయాలా అనే ఆలోచనకి రావాలి. రాకుండగా హడావుడిగా ఒకటే రోజు పూజ చేసి ఇంకా అయిపోయింది, మీకు ప్రత్యంగిరీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేటటువంటిది అయితే నేను చెప్పను. ఎందుకంటే నేను ఇప్పటివరకు నిర్వహించిన పూజలు కూడా 3-4 పద్ధతుల్లో నిర్వహిస్తూ ఉంటాను. ఎందుకంటే ఒకటి నార్మల్ పూజా విధానము, ఇంకోటి సాధనా ప్రక్రియ పూజా విధానము, ఇంకోటి కృత్య దేవతల యొక్క పూజా విధానము, ఇంకొకటి ప్రయోగించడానికి సాధనా ప్రక్రియలో ఎంతవరకు వీళ్ళకి ప్రయోగించవచ్చు అనేటటువంటిది, ఇంకోటి చివరిలో హోమ ప్రక్రియ తాంత్రిక విధానంలో ఎలా చేయాలి అనేటటువంటిది దృష్టికి తీసుకొని చేయడం జరిగింది. దీంట్లో 1 నుంచి 12 రోజులు పట్టచ్చు, 1 నుంచి 30 రోజులు పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, 4 నెలలు పట్టచ్చు, 6 నెలలైనా పట్టచ్చు. కానీ ఒక్కసారి దీని యొక్క పరిస్థితిని పరిగణనలోకి తీసుకున్న తర్వాత, దీన్ని ట్రావెల్ చేయడం ప్రారంభించిన తర్వాత అది మూవ్ అవుతూనే ఉంటుంది, కానీ వెనక్కి ఆగిపోవడం అనేది ఉండదు. కార్యక్రమాన్ని మనం ప్రారంభించిన తర్వాత దాని కార్యక్రమం అనేటటువంటిది మూవ్ అవుతూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఎందుకంటే నెగటివ్ని తగ్గించేటటువంటి స్థితిలోకి మనం పాజిటివ్ శక్తి వెళ్తూనే ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళ గోత్రనామాలు అనేటటువంటి విధానము కాకుండా ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క దృష్టి, ఒక వ్యక్తి యొక్క సంబంధించినటువంటి వ్యక్తిని మనం చూసి ఆ వ్యక్తిని మనం మనసులో గుర్తు తెచ్చుకుంటే సాధన సమయంలో ఇంకా ఎప్పుడు సాధన చేసినా ఆ సాధన శక్తి ఆ వ్యక్తికి కూడా పరిపూర్ణంగా అందుతూ ఉంటుంది. అందుకని ప్రతిరోజు నేను సాధన చేసుకునేటప్పుడు నాకు ఉన్నటువంటి శక్తి నాకు ఉంచి మిగిలిన శక్తి నేను పూజలు చేసినటువంటి ఆ వ్యక్తుల యొక్క ఫేసుల్ని వాటిని చూసిన తర్వాత వారికి వెళ్తూ ఉంటుంది. కాబట్టి మనం ఒక్కసారి చేయగానే ఇంకా కాలేదండి నాకు అనేటటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఎందుకు అని అంటే నేను చేసిన తాంత్రిక ప్రక్రియ, తాంత్రిక ప్రక్రియలో స్పీడ్గా చేసే విధానం కూడా ఉంది. చేస్తే మీరు రెండింటిని తట్టుకోగలిగేటటువంటి శక్తి మీకు ఉండాలి. శరీర శక్తి, పాజిటివ్ శక్తి పంపించడానికి చాలా వేగంగా దేవతా శక్తి వస్తుంది. కానీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ తత్వము ఈ పాజిటివ్ శక్తి వచ్చేటప్పుడు పోరాడుతుంది. పోరాడడానికి అక్కడ ఒక శరీరాన్ని హింసిస్తూ ఉంటుంది. ఆ హింసించేటప్పుడు పాజిటివ్ శక్తి అంటే దేవతా శక్తి ఇంకా హింసకు గురి చేయకుండా వెనక్కి వస్తుంది. ఎందుకంటే ఈ పాజిటివ్ శక్తికి ఉన్న మంచితనం ఏంటి అని అంటే, ఒక శరీరాన్ని కాపాడడానికి మనం పంపిస్తున్నాం. అటువంటప్పుడు ఆ నెగటివ్ శక్తి ఆ శరీరాన్ని, ఈ పాజిటివ్ శక్తిని చూసి ఆ శరీరాన్ని నెగటివ్ శక్తి ఇబ్బంది పెడుతుంటే ఈ పాజిటివ్ శక్తి ఏ నిర్ణయం తీసుకోదు. మనం ఎంత ఫోర్స్ చేసినా కానీ ఆలోచన చేసి తీసుకుంటుంది. ఎప్పుడైతే అతను పాజిటివ్లోకి కనెక్ట్ అవుతాడో, అంటే ఒక పండగల్లో కానీ, లేదంటే ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా ప్రతిష్టలకు కానీ, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అతనిలో పాజిటివ్ శక్తి బాగా ఉంటుంది కాబట్టి అప్పుడు వెంటనే స్పీడ్గా వెళ్ళి అతనిలో చేరిద్ది. కాబట్టే పూజల గురించి చెప్పేటప్పుడు కొద్దిగా వినండి.